హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే ముల్లంగి పచ్చడి చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. దీన్ని నేనైతే ఎలా తయారు చేశానో చూసేద్దామా? ముందుగా దీనికోసం నేనైతే శనక్కాయ పప్పులు కొద్దిగా తీసుకొని వేయించేస్తున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ముల్లంగి ముక్కలు వేసి వేయించేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర హాఫ్ స్పూన్, ధనియాలు 1 స్పూన్ వేసి వేయించేస్తున్నాను. ధనియాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు, మీడియం సైజు టమాటాలు 2 కట్ చేసి ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ పచ్చడి అయితే సంగటి, రైసు, చపాతీలకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కలిపేస్తున్నాను. ఇవి బాగా కలిపేసిన తర్వాత సన్న మంట మీద అయితే మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో టమాటాలు, ముల్లంగి కొద్దిగా ఉడకడానికి ఒక 3 స్పూన్స్ వాటర్ పోసి ఉడికించేస్తున్నాను. చివరిగా కొత్తిమీర వేసి కలిపేసి చల్లారనిచ్చేస్తున్నాను. ముందుగా వేయించుకున్న శనక్కాయ పప్పుల్ని మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా పౌడర్ చేసుకుంటున్నాను. చల్లారిపోయిన టమాటా ముక్కల్ని కూడా వేసి వీటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఏ పచ్చళ్ళైనా మరీ మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే టేస్ట్ బాగోవంతగా. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, మంచెనగపప్పు వేసి వేయించేస్తున్నాను.
ఎండుమిర్చి,
పప్పులన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, తెల్లగడ్డ వేసి వేయించేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇంగువ వేసి కలిపేస్తున్నాను. మిక్సీ పట్టుకున్న పచ్చడి కూడా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతే అండి, గుమగుమలాడుతూ ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం.